చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ కాలకేతు. పూర్వకాలమందు కాంచనపుర రాజ్యాన్ని కాలకేతు అనే రాజు పరిపాలించుతూ ఉండేవాడు. కాలకేతు మహాగర్వి. తనే సర్వశక్తుడునని, తనను పుట్టించిన బ్రహ్మ కూడా తన జోలికి రాలేడని ఒక విధమైన దురహంకారం అతన్ని పట్టి పీడిస్తూ ఉండేది. ఈ నడుమంత్రపు సిరి నిలిచేది కాదు. ఇది చూసుకుని మిట్టి పడబోకు సుమా అంటూ అతని క్షేమం కోరిన వాళ్ళు చిలకకు చెప్పినట్లు చెబుతూ వచ్చారు. అధికార గర్వంతో ఉన్న కాలకేతుకు ఇటువంటి మంచి మాటలేవి చెవికి ఎక్కేవి కావు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ తృణీకరించేవాడు. రాజపదవి నుండి తనను తప్పించడానికి ఎవ్వరికీ తరం కాదని అతని ధీమా. ఈ ధీమా వల్లనే అతనిలో చెప్పలేని అహంకారం చెలరేగుతూ వచ్చింది. ఇది ఇలా ఉండగా కాంచనపుర రాజ్యానికి ముఖ్య నగరములో ప్రసిద్ధిగాంచిన ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ప్రతి ఏటా అతి వైభవంగా గొప్ప గొప్ప ఉత్సవాలు, సమారాధనలు జరుగుతూ ఉంటాయి. తను సింహాసనం అధిష్ఠించిన తర్వాత కాలకేతు తొలిసారిగా ఆ దేవాలయంలో ఉత్సవం చూడటానికని మంత్రి సామంతులతో, వంది మాగాదులతో, సమస్తమైన పరివారంతో బయలుదేరాడు. రాజు చేరుకునేసరికి ఆలయంలో పండితులు పురాణాలు చదువుతున్నారు. పురోహితులు స్వరయుక్తంగా మంత్రాలు చదువుతున్నారు. పురోహితుడు మొదటి శ్లోకం చదువుతూ ఉండగా రాజు వచ్చి గుడిలోకి ప్రవేశించాడు. ఆ శ్లోకానికి అర్థం ఇది: ఈశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు. సంకల్పమాత్రము చేతనే ప్రభువును సేవకునిగాను, సేవకుడిని ప్రభువుగాను చేయగలవు కదా అని. ఈ శ్లోకం చదువుతూ ఉండగా కాలకేతుకి తేళ్లు జర్రెలు పాకుతున్నట్టయింది. శ్లోకమంతా విన్న తర్వాత అతడు సహజ సిద్ధమైన తన అహంకారంతో, ఉష్, దేవుడు సంకల్పిస్తాడట, తలుచుకుంటే రాజును సేవకునిగాను సేవకుడిని రాజుగా మారుస్తాడట, వెర్రి బాగుల పండితులు, అర్థం లేని పిచ్చి శ్లోకాలు అని అనుకున్నాడు. అలా మనసులో నిరసన భావంతో మదన పడుతూ ఉండగానే ఏదో తెలియని మైకం పట్టి కాలకేతును వశపరుచుకుంది. ఆవులించి కన్నులు మూశాడు. ఆ మత్తు నుండి మెలకువ వచ్చి లేచేసరికి చుట్టూ చీకటిమయంగా ఉన్నది. తనతో వచ్చిన మంత్రి సామంతులు లేరు, వందిమాగాదులు లేరు, పరివారము లేదు. మినుకు మినుకుమనే దీపకాంతి అయినా సమీపంలో ఎక్కడా కానరాలేదు. కాలకేతుకు కంగారు పుట్టింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. గొంతు ఆరుకుపోయింది. ఆ చీకటిలోనే తడుముకుంటూ పోయి ఎలాగో తలుపు ఉండే తావు తెలుసుకున్నాడు. దబదబా తలుపులు బాదుతూ, తలుపులు తీయండయ్యా, నేను రాజును, కాలకేతు మహారాజును, తలుపు తెరవండి అంటూ గుడి ప్రతిధ్వనించేలాగా గొంతు చించుకుని అరిచాడు. ఈ కేకలు ఆలయం లోపల నుంచి వస్తున్నాయి. దేవాలయం అవతల కాపలా వాళ్ళున్నారు. వాళ్లకు ఈ కేకలు వినపడగానే ఆశ్చర్యపడి, ఇప్పుడే కదా ప్రభువులు వారు పూజా పునస్కారాలు ముగించుకుని వెళ్ళిపోయారు. వారు వెళ్ళడం కల్లారా చూచామే. ఇదేమిటి, నేను రాజును, నేను కాలకేతు మహారాజును అని కేకలేస్తున్నాడు. వీడేమన్నా పిచ్చివాడా, తాగుబోతా అని వాళ్ళల్లో వాళ్ళు వాదించుకొజొచ్చారు. ఎలా అయితేనేం కావలివాడు తటపటాయిస్తూనే తలుపు తెరిచేటంతట్లో మెరుపులాగా ఎవరో వ్యక్తి ఆ చీకటిలోకి దూసుకుపోవటం గమనించాడు. అయినా మనకెందుకని అతడు ఊరుకున్నాడు. ఇలా పరుగుచ్చుకున్న కాలకేతు క్షణంలో రాజభవనం చేరుకున్నాడు. ఎవరక్కడా? మేము దేవాలయంలో నిద్రిస్తూ ఉండగా మా అనుజ్ఞ తీసుకోకుండా ఈ మంత్రి సామంతులు వంది మాగాదులు ఎలా వదిలి వచ్చేశారు? ఈ అవిధేయుల్ని పట్టి బంధించండి అని పరివారానికి ఆజ్ఞాపించాడు. ఈలోపు బంధించండి బంధించండి, పిచ్చివాడు ఈ రాజభవనంలోకి ఎలా రాగలిగాడు అంటూ సేనానాయకుడు భటులను ఆజ్ఞాపించాడు. మరుక్షణంలోనే కాలకేతు మణిబంధాలకు సంకెళ్లు తగిలించి రాజు ఎదుట నిలబెట్టారు. కాలకేతు రూపంలో ఉన్న దేవదూత రాజును చూస్తూనే మందహాసం చేశాడు. ఎవరు నీవు అని ప్రశ్నించాడు. నేనా నేనా అంటూ కాలకేతు హుంకరించాడు. కొంచెం వస్తాయించి నేను కాలకేతు మహారాజును తెలిసిందా అని బదులు చెబుతూ భటుల వైపు తిరిగి, వీడు మోసకారి, నా వేషం వేసుకుని వచ్చాడు, వీడిని బంధించండి అని వెలుగెత్తి అరిచాడు. మారు వేషంలో వచ్చిన దేవదూతకు కాలకేతులో అతిశయిస్తున్న అహంకారం చూసి నవ్వు పుట్టించింది. వీడెవడో త్రాగుబోతు, అయినా తెలివి తప్పకుండానే మాట్లాడుతున్నాడు. మన ఆస్థానంలో హాస్యనటుడుగానైనా పనికి రావచ్చు. నిషా దిగే వరకు ఖైదులో పెట్టి ఉంచండి అన్నాడు. వెంటనే భటులు అతనిని తీసుకుపోయి దుర్గంధపూరితమైన ఒక చీకటి కొట్టులో బంధించారు. ఒక వంక అతడు, నేనెవరనుకున్నారు, మహారాజును, కాలకేతును అంటూ అరిచే అరుపులకు ఎవ్వరూ లెక్క చేయక పిచ్చివానిని చూసి నవ్వినట్లు పకపక నవ్వి హేళన చేయసాగారు. మరి కొద్ది రోజులకు దేవదూత రాజభవనంలో ఒక బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు దేశ దేశాల నుండి సామంతరాజులందరూ వచ్చారు. దర్బారు కళకళ్లాడుతూ ఉంది. మహామహులందరూ సమావేశమై ఉండగా ఖైదులో ఉన్న కాలకేతును తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు దేవదూత. ఆ ప్రకారం కాలకేతును తీసుకుని వచ్చారు. పాపం అతని అవస్థ ఏమని చెప్పేది? రంగురంగుల గుడ్డ పేలికలతో కుట్టిన దుస్తులు అతడు ధరించినవి. నెత్తిమీద హాస్యగాడు పెట్టుకునే కుచ్చుటోపి, చేతిలో ఒక బారెడు పొడుగు గల వంకర టింకర కర్ర, భుజం మీద కిచకిచలాడుతూ ఉన్న కోతిపిల్ల ఒకటి. ఆ వచ్చిన రాజాదిరాజులందరికీ వానిని చూపిస్తూ దేవదూత, ఇతనెవరో మీకు తెలుసా అని అడిగాడు. ఈ మాటకు కాలకేతు పళ్ళు పటపటా కొరుకుతూ, అయ్యా, నన్ను నన్ను గుర్తించలేరా? నేను అసలు కాలకేతు మహారాజును. వీడెవడో నా వేషం వేసుకుని వచ్చి మాయనాటకం ఆడుతున్నాడు అని వారందరినీ ప్రశ్నించాడు. వారంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, వీడెవడో కొంచెం తలబిరుసుగాని తెలివైనవాడే, భలే హాస్యగాడు అంటూ కాలకేతు కేసి చూసి వేళాకోళం చేశారు. కాలకేతు ఉస్సూరుమన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజు రూపంలో ఉన్న దేవదూత కాలకేతును అంతఃపురంలోకి పిలిపించాడు. నువ్వెవరువు? ఇప్పుడైనా సరిగ్గా చెప్తావా అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే కాలకేతు కుప్పగా కూలిపోయాడు. కొంతసేపటికి తేరుకుని తెలివిలో పడి, నేనా మహారాజా, నేను పిచ్చివాణ్ణి. మానవ బలాన్ని దైవ బలాన్ని కూడా ధిక్కరించిన మహాగర్విని, అహంకారపూరితుణ్ణి, బుద్ధిహీనుణ్ణి. దైవబలం లేక నా ప్రజలే నన్ను గుర్తించలేకపోయారని ఇప్పుడు తెలుసుకున్నాను. కళ్ళు తెరిచాను. నా గర్వం అణిగింది, అహంకారం నశించింది. దీనుణ్ణి, ప్రజలకు దాసుణ్ణి అని ఆవేశంతో కాలకేతు బోరున ఏడవసాగాడు. అప్పుడు దేవదూత తృప్తితో తల ఊపాడు. రెండు చేతులు ఎత్తి దీవిస్తూ, నీలో గర్వం అహంకారం నశించాయి. నిజంగా ఇప్పుడు నీవు రాజువి, మహారాజువి, కాలకేతువి అన్నాడు. మరుక్షణంలో చూతామంటే దేవదూత మరి కనిపించలేదు. కాలకేతు ధరించిన రంగు పేలికలన్నీ రాజోచితమైన దుస్తులుగా మారిపోయాయి. నెత్తి మీద కుచ్చుటోపి కాంతులు వెదజల్లే నవరత్న ఖచ్చితమైన కిరీటంగా తయారయ్యింది. కొద్ది రోజులకల్లా మళ్ళీ కాలకేతు ఆ దేవాలయంలో ఇంకా గొప్పగా ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. ఈసారి పురోహితులు వర్ణించిన శ్లోకాలు మహారాజుకు ఆనందాన్ని కలిగించాయే కాని వెగటు కాలేదు. ఈసారి ఈశ్వర శక్తికి, జనవాక్యానికి వినయుడై అతడు జేజేలు పలికాడు. నాటి నుండి కాలకేతు ప్రజలందరికీ ఇష్టుడైనాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.